ఓం శాంతి. మురళీ తేదీ 2/1/2025. మధురమైన పిల్లలు, తండ్రి పాత్ర యాక్యురేట్ అయినది, అనగా ఖచ్చితమైనది. వారు తమ సమయానికి వస్తారు, కొద్దిగా కూడా తేడా రాదు. వారు వచ్చినందుకు స్మృతి చిహ్నమైన శివరాత్రిని చాలా వైభవోపేతంగా జరపండి. ప్రశ్న: ఏ పిల్లల యొక్క వికర్మలు పూర్తిగా వినాశనమవ్వవు? జవాబు: ఎవరికైతే యోగము సరిగ్గా ఉండదో, తండ్రి స్మృతి ఉండదో వారి వికర్మలు వినాశనమవ్వవు. యోగయుక్తముగా ఉండని కారణంగా అంతటి సద్గతి లభించదు. పాపాలు ఉండిపోతాయి. ఇక పదవి కూడా తగ్గిపోతుంది. యోగము లేకపోతే నామరూపాలలో చిక్కుకుని ఉంటారు. వారి మాటలే గుర్తుకు వస్తూ ఉంటాయి. వారు దేహీ అభిమానులుగా ఉండలేరు. పాట: ఈరోజు ఉదయం ఉదయమే ఎవరు వచ్చారు? ఓం శాంతి. ఎన్ని గంటలకు ఉదయం అవుతుంది? బాబా ఉదయం ఎన్ని గంటలకి వస్తారు? కొందరు 3 గంటలకు అని చెప్పారు, కొందరు 4 గంటలకు అని చెప్పారు, కొందరు సంగమయుగంలో అని చెప్పారు, కొందరు 12 గంటలకు అని చెప్పారు. బాబా ఎన్ని గంటలకు అని యాక్యురేట్గా అంటే ఖచ్చితంగా అడుగుతున్నారు. 12 గంటలనైతే మీరు ఉదయము అని చెప్పలేరు. 12 గంటలు దాటిన తర్వాత ఒక్క సెకండ్ గడిచినా, ఒక్క నిమిషం గడిచినా ఏఎం అనగా ఉదయము ప్రారంభమవుతుంది. ఇది పూర్తిగా ఉదయము. డ్రామాలో వారి పాత్ర పూర్తి యాక్యురేట్గా ఉంది. సెకండ్ కూడా ఆలస్యము జరగదు. ఈ డ్రామా అనాదిగా తయారై ఉంది. 12 గంటలు దాటిన తర్వాత ఒక్క సెకండు ఎప్పటి వరకైతే గడవదో అప్పటి వరకు ఏఎం అని అనరు. ఇది అనంతమైన విషయము. తండ్రి అంటారు, నేను ఉదయం ఉదయమే వస్తాను. విదేశీయుల యొక్క ఏఎం పిఎంలు యాక్యురేట్గా నడుస్తాయి. ఎంతైనా వారి బుద్ధి కొంత బాగానే ఉంటుంది. వారు అంత సతోప్రధానంగా కూడా అవ్వరు, అంత తమో ప్రధానంగా కూడా అవ్వరు. భారతవాసీలే 100% సతోప్రధానముగా, మళ్ళీ 100% తమో ప్రధానముగా అవుతారు. తండ్రి చాలా యాక్యురేట్గా ఉంటారు.
ఉదయము అనగా 12 గంటల 1 నిమిషము. సెకండుల యొక్క లెక్క తీసుకోరు. సెకండు గడవడం అనేది తెలియను కూడా తెలియదు. ఇప్పుడు ఈ విషయాలను పిల్లలైన మీరే అర్థం చేసుకుంటారు. ప్రపంచమైతే పూర్తిగా ఘోర అంధకారంలో ఉంది. పతిత పావన రండి అని తండ్రిని భక్తులందరూ దుఃఖములో గుర్తు చేస్తారు. కానీ వారు ఎవరు, ఎప్పుడు వస్తారు, ఈ విషయాలు ఏమీ కూడా తెలియదు. మనుషులై ఉండి యాక్యురేట్గా ఏమీ తెలియదు. ఎందుకంటే పతితులుగా తమో ప్రధానముగా ఉన్నారు. కామం కూడా ఎంత తమో ప్రధానమైనది. ఇప్పుడు అనంతమైన తండ్రి ఆర్డినెన్స్ జారీ చేస్తున్నారు. పిల్లలు కామాజీతులుగా జగజ్జీతులుగా అవ్వండి. ఒకవేళ ఇప్పుడు పవిత్రముగా అవ్వకపోతే వినాశనము పొందుతారు. మీరు పవిత్రముగా అయినట్లయితే అవినాశి పదవిని పొందుతారు. మీరు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు కదా. బీ హోలీ బీ యోగి అంటే పవిత్ర భవ యోగి భవ అని స్లోగన్లో కూడా వ్రాస్తారు. నిజానికి బి రాజయోగి అంటే రాజయోగి భవ అని వ్రాయాలి. యోగి అన్నదైతే సాధారణమైన పదము. బ్రహ్మముతో యోగాన్ని జోడిస్తారు. వారు కూడా యోగిలే. పిల్లలు తండ్రితో, స్త్రీ తన పతితో యోగాన్ని జోడిస్తారు. కానీ మీది రాజయోగము. తండ్రి రాజయోగాన్ని నేర్పిస్తారు. అందుకే రాజయోగము అని వ్రాయటము సరైనది. బీ హోలీ అండ్ రాజయోగి అనగా పవిత్ర భవ రాజయోగి భవ. రోజు రోజుకు కరెక్షన్లు అంటే సవరణలు అయితే జరుగుతూ ఉంటాయి. తండ్రి కూడా అంటారు, ఈరోజు మీకు గుహ్యాతి గుహ్యమైన విషయాలను వినిపిస్తాను. ఇప్పుడు శివ జయంతి కూడా రానున్నది. శివ జయంతినైతే మీరు చాలా బాగా జరుపుకోవాలి. శివ జయంతి సందర్భంగానైతే చాలా బాగా సేవ చేయాలి. ఎవరి వద్దనైతే ప్రదర్శిని ఉందో వారందరూ తమ తమ సేవా కేంద్రాలలో లేదా ఇళ్లలో శివ జయంతిని చాలా బాగా జరుపుకోండి. మరియు ఇలా వ్రాయండి, గీతా జ్ఞానదాత అయిన శివబాబా నుండి, ఆ తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని తీసుకునే మార్గాన్ని వచ్చి నేర్చుకోండి అని. దీపాలు మొదలైనవి కూడా వెలిగించండి. ఇంటింటిలో శివ జయంతిని జరుపుకోవాలి. మీరు జ్ఞాన గంగలు కదా, కనుక ప్రతి ఒక్కరి వద్ద గీతా పాఠశాల ఉండాలి. ఇంటింటిలోనూ గీతనైతే చదువుతారు కదా. పురుషుల కన్నా మాతలు భక్తిలో చురుకుగా ఉంటారు. గీతను చదివే కుటుంబాలు కూడా ఉంటాయి. కనుక ఇంటిలో కూడా చిత్రాలను పెట్టుకోవాలి. మీరు వచ్చి అనంతమైన తండ్రి నుండి వారసత్వాన్ని మళ్ళీ తీసుకోండి అని వ్రాయండి.
ఈ శివ జయంతి పండుగ వాస్తవానికి మీకు సత్యమైన దీపావళి. ఎప్పుడైతే శివ బాబా వస్తారో అప్పుడు ఇంటింటిలో ప్రకాశము వచ్చేస్తుంది. ఈ పండుగను చాలా బాగా దీపాలు మొదలైనవి వెలిగించి కాంతివంతముగా జరుపుకోండి. మీరు సత్యమైన దీపావళిని జరుపుకుంటారు. ఫైనల్ దీపావళి అయితే సత్యుగంలో ఉండబోతుంది. అక్కడ ఇంటింటిలో ప్రకాశమే ప్రకాశం ఉంటుంది. అంటే ప్రతి ఆత్మ యొక్క జ్యోతి వెలుగుతూ ఉంటుంది. ఎక్కడైతే అంధకారం ఉంది, ఆత్మలు ఆసురీ బుద్ధి కలవారిగా అయిపోయారు. అక్కడ ఆత్మలు పవిత్రంగా ఉన్న కారణంగా దైవీ బుద్ధి ఉంటుంది. ఆత్మయే పతితముగా, ఆత్మయే పావనముగా అవుతుంది. ఇప్పుడు మీరు పైసాకు కొరగాని వారి నుండి ఎంతో విలువైన వారిగా అవుతున్నారు. ఆత్మ పవిత్రముగా అవడంతో శరీరము కూడా పవిత్రమైనదే లభిస్తుంది. ఇక్కడ ఆత్మ అపవిత్రముగా ఉన్నందున శరీరము మరియు ప్రపంచం కూడా అపవిత్రంగా ఉన్నాయి. ఈ విషయాలను యథార్థ రీతిలో అర్థం చేసుకునేవారు మీలో కూడా ఏ కొంతమందో ఉన్నారు. మరియు వారి లోపల సంతోషం ఉంటుంది. నెంబర్ వారుగా పురుషార్థమైతే చేస్తూ ఉంటారు. గ్రహచారం కూడా ఉంటుంది. ఎప్పుడైనా రాహు గ్రహచారం కూర్చుంటే ఆశ్చర్యము కలిగించేలా పారిపోతారు. బృహస్పతి దశ నుండి మారి రాహు దశ కూర్చుంటుంది. కామవికారంలోకి వెళ్ళారు అంటే రాహు దశ కూర్చుంటుంది. మల్ల యుద్ధము జరుగుతుంది కదా. మాతలైన మీరు చూసి ఉండరు. ఎందుకంటే మాతలను ఇంటి ఇల్లాలు అని అంటారు. భ్రమరమును ఇల్లాలు అనగా ఇంటిని నిర్మించేది అని అంటారని ఇప్పుడు మీకు తెలుసు. ఇంటిని నిర్మించే మంచి నైపుణ్యము కలది, అందుకే ఇల్లాలు అని పేరు ఉంది. అది ఎంతగా శ్రమిస్తుంది, అది కూడా పక్కా మేస్త్రి. 2-3 గదులు నిర్మిస్తుంది, 3-4 పేడ పురుగులను తీసుకొస్తుంది. అలాగే మీరు కూడా బ్రాహ్మణీలు ఒకరిద్దరినైనా తయారు చేయండి, లేక 10-12 మందినైనా తయారు చేయండి, 100 మందినైనా లేక 500 మందినైనా తయారు చేయండి. మండపము మొదలైనవి నిర్మిస్తారు. అది కూడా ఇంటిని నిర్మించడమే కదా. అందులో కూర్చుని అందరికీ భూభూ చేస్తారు. అప్పుడు కొంతమంది అర్థం చేసుకుని పేడ పురుగుల నుండి బ్రాహ్మణులుగా అవుతారు. కొంతమంది కుళ్ళిపోయిన వారిగా వెలువడతారు. అంటే ఈ ధర్మం వారు కారు.
ఈ ధర్మం వారికి మాత్రమే పూర్తిగా టచ్ అవుతుంది. మీరైతే ఎంతైనా మనుషులు కదా. మీ శక్తి ఆ భ్రమరము కంటే ఎక్కువగా ఉంటుంది. మీరు 2000 మంది మధ్యలోనైనా భాషణ చేయగలరు. ముందు ముందు 4-5 వేల మంది గల సభలోకి కూడా మీరు వెళ్తారు. భ్రమరమునకు మీతో పోలిక ఉంది. ఈ రోజుల్లో సన్యాసులు కూడా బయట విదేశాలకు వెళ్ళి మేము భారత్ యొక్క ప్రాచీన రాజయోగాన్ని నేర్పిస్తాము అని అంటారు. ఈ రోజుల్లో మాతలు కూడా కాషాయ వస్త్రాలు ధరించి వెళ్తారు. విదేశీయులను మోసం చేసి వస్తారు. భారత్ యొక్క ప్రాచీన రాజయోగాన్ని భారత్కు వచ్చి నేర్చుకోండి అని వారికి చెప్తారు. కానీ మీరు భారత్కు వచ్చి నేర్చుకోండి అని ఏమి చెప్పరు. మీరు విదేశాలకు వెళ్ళినట్లయితే అక్కడే కూర్చుని అర్థం చేయిస్తారు. ఈ రాజయోగాన్ని నేర్చుకుంటే స్వర్గంలో మీ జన్మ జరుగుతుంది అని. ఇందులో వస్త్రాలు మొదలైనవి మార్చుకోవలసిన విషయమేమీ లేదు. ఇక్కడే దేహం యొక్క సర్వ సంబంధాలను మరిచి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. తండ్రియే ముక్తిదాత అంటే లిబరేటర్ మరియు మార్గదర్శకుడు అనగా గైడ్. వారు అందరినీ దుఃఖము నుండి విముక్తుల్ని చేస్తారు. ఇప్పుడు మీరు సతో ప్రధానముగా అవ్వాలి. మీరు మొదట బంగారు యుగంలో ఉండేవారు, ఇప్పుడు ఇనుప యుగంలో ఉన్నారు. పూర్తి విశ్వము అన్ని ధర్మాల వారు ఇనుప యుగంలో ఉన్నారు. ఏ ధర్మం వారిని కలిసినా వారికి ఇలా చెప్పండి, తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పావనముగా అవుతారు. అప్పుడు నేను నాతో పాటు తీసుకువెళ్తాను. కేవలం ఇంతే చెప్పండి, ఎక్కువ వద్దు. ఇది చాలా సహజము. ఇంటింటిలో సందేశాన్ని ఇచ్చారు, కానీ ఎవరో ఒకరు మిగిలిపోతే అతను నాకు ఎవ్వరూ తెలియచేయలేదు అని ఫిర్యాదు చేశారు అని మీ శాస్త్రాల్లో కూడా ఉంది. తండ్రి వచ్చారు కాబట్టి పూర్తిగా దండోరా వేయించాలి. శాంతిధామము సుఖధామముల వారసత్వాన్ని ఇవ్వడానికి తండ్రి వచ్చారని ఒకరోజు అందరికీ తప్పకుండా తెలుస్తుంది. తప్పకుండా దేవతా ధర్మం ఉండేటప్పుడు ఇంకే ధర్మము ఉండేది కాదు. అందరూ శాంతిధామంలో ఉండేవారు. ఈ విధమైన ఆలోచనలు నడుస్తూ ఉండాలి. స్లోగన్లు తయారు చేయాలి. తండ్రి అంటారు, దేహ సహితంగా సర్వ సంబంధాలను విడిచిపెట్టండి అని.
స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చేసినట్లయితే ఆత్మ పవిత్రముగా అవుతుంది. ఇప్పుడు ఆత్మలు అపవిత్రంగా ఉన్నాయి. ఇప్పుడు అందరినీ పవిత్రంగా తయారు చేసి తండ్రి మార్గదర్శకులై తిరిగి తీసుకువెళ్తారు. అందరూ తమ తమ సెక్షన్లోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత దేవతా ధర్మం వారు నెంబర్ వారుగా వస్తారు. ఎంత సహజము! ఇది బుద్ధిలో ధారణ అవ్వాలి. ఎవరైతే సేవ చేస్తారో వారు దాగి ఉండలేరు. అలాగే డిస్సర్వీస్ చేసేవారు కూడా దాగి ఉండలేరు. సేవాధారి పిల్లల్ని పిలుస్తూ ఉంటారు. ఎవరైతే కొద్దిగా కూడా జ్ఞానాన్ని వినిపించలేరో వారిని ఏమీ పిలవరు. వారు ఇంకా పేరును పాడు చేస్తారు. బీకేలు ఇలా ఉంటారా అని అంటారు. పూర్తి జవాబు కూడా ఇవ్వలేకపోతారు. కాబట్టి పేరు అప్రతిష్ట పాలు అయినట్లే కదా. శివ బాబా పేరును అప్రతిష్ట పాలు చేసేవారు ఉన్నతమైన పదవిని పొందలేరు. ఏ విధంగా ఇక్కడ కూడా కొంతమంది కోటీశ్వర్లు ఉన్నారు, పదమాపతులు కూడా ఉన్నారు. కొందరిని చూడండి, ఆకలితో మరణిస్తున్నారు. ఇటువంటి బికారులు కూడా వచ్చి రాకుమారులుగా అవుతారు. ఇప్పుడు పిల్లలైన మీకే తెలుసు, స్వర్గానికి రాకుమారునిగా ఉన్న ఆ శ్రీకృష్ణుడే మళ్ళీ బికారి అవుతారు. మళ్ళీ బికారి నుండి రాకుమారునిగా అవుతాడు. ఇతను బికారిగా ఉండేవారు కదా, కొద్దో గొప్ప సంపాదించారు. కానీ అది కూడా పిల్లలైన మీకోసమే. లేకపోతే మీ పాలన ఎలా జరుగుతుంది? ఈ విషయాలన్నీ శాస్త్రాలలో లేవు. శివ బాబానే వచ్చి తెలియచేస్తారు. తప్పకుండా ఇతను పల్లెటూరి పిల్లవానిగా ఉండేవారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు అన్న పేరేమీ కాదు. ఇది ఆత్మకు సంబంధించిన విషయము. అందుకే మనుష్యులు తికమకలో ఉన్నారు. బాబా అర్థం చేయించారు. శివ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఇంటింటిలో చిత్రాలపై సేవ చేయండి. అనంతమైన తండ్రి నుండి 21 జన్మల కొరకు స్వర్గరాజ్యము సెకండ్లో ఎలా లభిస్తుంది? వచ్చి అర్థం చేసుకోండి అని వ్రాయండి. ఎలాగైతే దీపావళి సందర్భంగా మనుషులు ఎన్నో దుకాణాలు తెరిచి కూర్చుంటారో, అలా మీరు అవినాశి జ్ఞాన రత్నాల దుకాణాన్ని తెరిచి కూర్చోవాలి.
మీది ఎంత బాగా అలంకరింపబడిన దుకాణంగా ఉంటుంది. మనుష్యులు దీపావళి సందర్భంగా చేస్తారు, మీరు శివ జయంతి సందర్భంగా చేయండి. ఆ శివబాబా అందరి దీపాలను వెలిగిస్తారు, మిమ్మల్ని విశ్వాధిపతులుగా చేస్తారు. వారైతే లక్ష్మి నుండి వినాశీ ధనాన్ని కోరుకుంటారు. మరియు ఇక్కడ జగదంబ నుండి మీకు విశ్వరాజ్యాధికారం లభిస్తుంది. ఈ రహస్యాన్ని తండ్రి అర్థం చేయిస్తారు. బాబా శాస్త్రాలను ఏమీ చదవరు. తండ్రి అంటారు, నేను జ్ఞాన సంపన్నుడిని కదా, అయితే ఫలానా ఫలానా పిల్లలు సేవ చాలా బాగా చేస్తారు అని తెలుసు, అందుకే వారు గుర్తుకొస్తారు. అంతేకాని ప్రతి ఒక్కరి లోపల ఏముంది అనేది కూర్చుని తెలుసుకోను. అవును, ఏదో ఒక సమయంలో తెలుస్తుంది వీరు పతితులు అని. డౌట్ వస్తుంది, వారి ముఖమే నిరాశగా వాడిపోయినట్లు అయిపోతుంది. ఇప్పుడు అతన్ని అడగండి అని పైనుండి బాబా కూడా చెప్పి పంపిస్తారు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. కొందరి విషయంలో చెప్తారు, అంతేకాని అందరి విషయంలో చెప్తారు అని కాదు. అలా అయితే నల్ల ముఖము చేసుకునేవారు చాలామంది ఉన్నారు. అలా ఎవరైతే చేస్తారో వారు తమను తామే నష్టపరుచుకుంటారు. సత్యం చెప్పడం వల్ల కొంత లాభం ఉంటుంది, చెప్పకపోతే ఇంకా ఎక్కువగా నష్టపోతారు. బాబా మమ్మల్ని తెల్లగా తయారు చేయడానికి వచ్చారు, అయినా మళ్ళీ మేము నల్లముఖము చేసుకుంటున్నామే అని అర్థం చేసుకోవాలి. ఇది ఉన్నదే ముళ్ళ ప్రపంచము, ముళ్ళ వంటి మనుష్యులున్నారు. సత్యుగాని భగవంతుని పుష్పాల తోట అని అంటారు, మరియు ఇది అడవి. అందుకే తండ్రి అంటారు, ఎప్పుడెప్పుడైతే ధర్మగ్లాని జరుగుతుందో అప్పుడు నేను వస్తాను. మొదటి నెంబరు శ్రీకృష్ణుని చూడండి. మళ్ళీ 84 జన్మల తర్వాత ఎలా తయారవుతారు? ఇప్పుడు అందరూ తమో ప్రధానముగా ఉన్నారు, పరస్పరములో కోట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా డ్రామాలో ఉంది. ఆ తర్వాత స్వర్గంలో ఇవేమీ ఉండవు. పాయింట్లు అయితే ఎన్నో ఉన్నాయి, వాటిని నోట్ చేసుకోవాలి. ఎలాగైతే న్యాయవాదులు కూడా పాయింట్లు నోట్ చేసుకోవడానికి పుస్తకాన్ని పెట్టుకుంటారు కదా, వైద్యులు కూడా పుస్తకం పెట్టుకుంటారు, అందులో చూసి మందులు ఇస్తారు. కాబట్టి పిల్లలు ఎంత బాగా చదువుకోవాలి, సేవ చేయాలి. బాబా మన్మనాభవ అనే నెంబర్ 1 మంత్రాన్ని ఇచ్చారు. తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేసినట్లయితే స్వర్గానికి అధిపతులుగా అవుతారు. శివ జయంతిని జరుపుకుంటారు, కానీ శివ బాబా ఏం చేశారు?
తప్పకుండా స్వర్గ వారసత్వాన్ని ఇచ్చి ఉంటారు. వారు వచ్చి 5000 సంవత్సరాలు అయింది. స్వర్గం నుండి నరకముగా, నరకము నుండి స్వర్గముగా తయారవుతుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు యోగయుక్తులుగా అయినట్లయితే మీకు ప్రతి విషయము చాలా బాగా అర్థమవుతుంది. కానీ యోగము సరిగ్గా లేకపోతే, తండ్రి స్మృతి ఉండకపోతే ఏమీ అర్థం చేసుకోలేరు. వికర్మలు కూడా వినాశనం అవ్వవు. యోగయుక్తముగా అవ్వకపోతే అంతటి దుర్గతి కూడా జరగదు. పాపాలు ఉండిపోతాయి. అప్పుడు ఇంకా పదవి కూడా తగ్గిపోతుంది. యోగం అస్సలు లేకుండా చాలామంది ఉన్నారు. నామరూపాల్లో చిక్కుకుంటూ ఉంటారు. వారి స్మృతే వస్తూ ఉంటుంది. మరి అప్పుడు వికర్మలు ఎలా వినాశనం అవుతాయి? తండ్రి అంటారు, దేహీ అభిమానులుగా అవ్వండి అని. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ఈరోజు ధారణ పాయింట్స్. 1, శివ జయంతి సందర్భంగా అవినాశి జ్ఞాన రత్నాల దుకాణాన్ని తెరిచి సేవ చేయండి. ఇంటింటిలో ప్రకాశాన్ని నింపి అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వండి. 2, సత్యమైన తండ్రితో సత్యంగా ఉండాలి. ఏదైనా వికర్మ చేసి దాచకూడదు. ఏ పాపము మిగిలి ఉండని విధంగా యోగయుక్తంగా అవ్వాలి. ఎవరి నామరూపాలలోనూ చిక్కుకోకూడదు. ఈరోజు వరదానము, నేను అనే అభిమానాన్ని తొలగించే బ్రహ్మ బాబా సమాన శ్రేష్ఠ త్యాగి భవ. నేను అనే అభిమానాన్ని తొలగించే బ్రహ్మ బాబా సమాన శ్రేష్ఠ త్యాగి భవ. వివరణ: సంబంధాల త్యాగము, వైభవాల త్యాగము ఏమంత పెద్ద విషయం కాదు. కానీ ప్రతి కార్యంలో, సంకల్పంలో కూడా ఇతరుల్ని ముందు పెట్టాలి అనే భావన పెట్టుకోవడము అంటే నేను అనే దాన్ని తొలగించి వేయటం. మొదట మీరు అని అనడం, ఇది శ్రేష్టమైన త్యాగము. దీనినే స్వయం యొక్క అభిమానాన్ని తొలగించటం అని అంటారు. ఎలాగైతే బ్రహ్మాబాబా సదా పిల్లల్ని ముందు ఉంచారు, నేను ముందు ఉండాలి, ఇందులో కూడా సదా త్యాగిగా ఉన్నారు. ఈ త్యాగం కారణంగానే అందరికన్నా ముందు అంటే నెంబర్ 1లోకి వెళ్ళే ఫలము బ్రహ్మాబాబాకు లభించింది. కాబట్టి ఫాలో ఫాదర్.
స్లోగన్: వెంటనే ఎవరి లోపాన్నైనా వెలికి తీయటం ఇది కూడా దుఃఖాన్ని ఇవ్వటమే. వెంటనే ఎవరి లోపాన్ని అయినా వెలికి తీయటం ఇది కూడా దుఃఖాన్ని ఇవ్వటమే. ఓం శాంతి.